పంచారామ క్షేత్రాల్లో ఒకటిగా నాలుగు వైపులా మహోన్నతమైన గోపురాలతో మూడు ప్రాకారాలతో కృష్ణమ్మ ఒడ్డున విరాజిల్లుతున్న క్షేత్రమే పల్నాడు జిల్లా అమరావతి గ్రామంలోని అమరేశ్వర స్వామి ఆలయం. అత్యంత పురాతనమైన ఈ ఆలయంలో భక్తుల కోర్కెలు తీర్చే అమరేశ్వరుడిగా పరమశివుడు కొలువై ఉన్నాడు. అందుకే భక్తులు వేలాదిగా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక శివరాత్రి నాడు ఈ ఆలయానికి సంతరించుకునే ఆధ్యాత్మిక శోభ, వైభవం, కోలాహలం గురించి అయితే ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ నెల 23 నుంచి మరోసారి ఆ దృశ్యం ఆవిష్కృతం కాబోతోంది. ఫిబ్రవరి 26న శివరాత్రి నేపథ్యంలో 23 నుంచి మార్చి 1 వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తెలుగు రాష్ట్రాలు సహా ఇతర దక్షిణాది రాష్ట్రాల నుంచి సైతం ఇక్కడికి భక్తులు తరలి వస్తారు. ఇందుకు తగినట్లు ఆలయ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఆలయానికి ఉన్న విశిష్టత అలాంటిది మరి.
డిపార్ట్మెంట్లు అన్ని శాఖల వారి సమన్వయంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకి అన్ని సౌకర్యాలతో మేము దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పించి ఉన్నాము.
పూర్వం తారకాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. శివభక్తుడైన అతను తన భక్తితో శివుడిని మెప్పించి ఆత్మలింగాన్ని పొందాడు. ఆ ఆత్మలింగాన్ని ధరించి పరాక్రమశాలిగా మారాడు. దీంతో మానవులు దేవతలను హింసించడం ప్రారంభించాడు. వీటిని భరించలేక వారు శివుడిని రక్షించమని కోరారు. వారి కోరిక మేరకు శివుడు తన కుమారుడైన కుమారస్వామిని తారకాసురుణ్ణి వధించి దేవతలను కాపాడమని చెప్పాడు. తండ్రి ఆజ్ఞతో కుమారస్వామి తారకాసురుడితో భీకర యుద్ధం చేశాడు. కుమారస్వామి అస్త్రాలు పనిచేయకపోవడంతో ఏమిటా అని ఆలోచించగా ఆత్మలింగం మహిమతో తారకాసురుణ్ణి ఏమీ చేయలేకపోయామని గ్రహించి శివుడిని దివ్య అస్త్రం ఇమ్మని ప్రార్థించాడు. దివ్య అస్త్రాన్ని పొందిన కుమారస్వామి దాన్ని ప్రయోగించగా తారకాసురుడు ధరించిన ఆత్మలింగం 5 ముక్కలుగా విరిగి అతడు చనిపోయాడు. అయితే ఈ ఆత్మలింగం యొక్క 5 ముక్కలు శివలింగాలుగా 5 చోట్ల పడ్డాయి. ఇవి ఆరామాలుగా పిలువబడ్డాయి. అందులో ఒకటే ఈ అమరావతి. ఇక్కడ ఇంద్రుడు శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని కట్టించినట్లు స్థల పురాణం తెలియజేస్తోంది. కొండవీటి రాజులపై విజయం సాధించిన తర్వాత 1517లో శ్రీకృష్ణదేవరాయలు అమరావతికి వచ్చి అమరేశ్వరుణ్ణి దర్శించుకున్నారట. ఈ సందర్భంగా పెద్దమద్దూరు గ్రామ పంట భూములను ఆలయానికి దానమిచ్చినట్టుగా ఇక్కడ ఉన్న రాజశాసనం తెలియజేస్తోంది.
అంతేకాదు, అమరేశ్వర స్వామి దేవస్థానంలో ఇప్పటికి కూడా కృష్ణదేవ తులాభార మండపం అని ఉంటుంది. వెంకటాద్రి నాయుడు గారి యొక్క తులాభార మండపం అని ఉంటుంది. ఈ కృష్ణదేవరాయ వారి తులాభార మండపంలో తను ప్రత్యేకంగా బరువు చూసుకుని ఆ బరువుకు తగ్గినటువంటి మణిమాణిక్యాదులు బంగారం అంతా కూడా ఆ స్వామి వారికి సమర్పించారట భక్తి శ్రద్ధలతో.
అందుకు గుర్తుగా శ్రీ రాయలవారు నిర్మించిన తులాభారం అనే పేరుగల మండపం, దాని ముందు వేయించిన శాసనం నేటికి చెక్కు చెదరకుండా ఉంది. కాలక్రమేణా ఈ ఆలయం అమరావతి సంస్థానాధీశులు శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి పరిపాలనలోకి వచ్చింది. ఈ ఆలయానికి 3 ప్రాకారాలు ఉన్నాయి. వీటిలో 1, 2 ప్రాకారాల మధ్య మహిషాసురమర్దిని, కౌసలేశ్వర స్వామి, వీరభద్రేశ్వరుడు, కాశీ విశ్వేశ్వర, అన్నపూర్ణ అమ్మవారు, దత్తాత్రేయుడు, సోమేశ్వరుడు, జ్వాలాముఖి, అగస్త్యేశ్వరుడు, పార్థికేశ్వరుడు మొదలైన దేవతామూర్తులు ఉండగా 2, 3 ప్రాకారాల మధ్య విఘ్నేశ్వరుడు, కృష్ణదేవరాయల తులాభార మండపము, నాగమండపము, కాలభైరవుడు, కుమారస్వామి, ఆంజనేయ స్వామి, యాగశాల, నవగ్రహాలను దర్శించుకోవచ్చు. ఇక మూడవ ప్రాకారం మధ్య భాగంలో అమరేశ్వరాలయం ఉంది. తూర్పు ముఖంగా ఉన్న ఈ ఆలయం గర్భగృహం, అంతరాలయం, మండపమను 3 భాగాలుగా ఉంది. వీటిలో గర్భాలయంలో అమరేశ్వర స్వామి దర్శనమివ్వగా, మండపంలో స్వామివారికి ఎదురుగా రాజవాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి కాంస్య విగ్రహము, మండపము ఎడమ భాగాన బాల చాముండేశ్వరి అమ్మవారు, కుడి భాగాన కాళహస్తీశ్వరుడు, ముందు భాగాన సూర్య భగవానుడు దర్శనమిస్తారు. అమరావతి ఆలయంలో శివలింగం చాలా పొడవుగా ఉంటుంది. ఇక్కడ చెబుతున్న చరిత్ర ప్రకారం ఈ శివలింగం పెరుగుతూ ఉండేదట. దీంతో ఎప్పటికప్పుడు గుడిని పెంచాల్సి వచ్చేది. కాగా అర్చకులలో ఒకరు ఒకనాడు స్వామిపై ఓ మేకు కొట్టారట. దీంతో శివలింగం పెరుగుదల ఆగిపోయింది. తెల్లని శివలింగంపై ఎర్రని చారలు కనిపించడమే ఇందుకు నిదర్శనమని స్థల పురాణం చెబుతోంది.